అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడు ఎక్కువ మంది తల్లిదండ్రులు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళలో ప్రతి ఒక్కరికి అన్న, అక్క, చెల్లి, తమ్ముడు అనే బంధాలు ఎక్కువగా ఉండేవి. ఆ బంధాలు ఈరోజు విడిపోతున్నారు. అక్క తల్లిలా ఒళ్ళో పెట్టుకొని జోలపాడింటుంది, భోజనం పెట్టింటుంది. అన్న తండ్రిలా భుజాన్ని ఎత్తుకొని మోసింటాడు. ఒకే కంచంలో తినింటారు, ఒకే మంచంలో పడుకొని ఉంటారు. ఈరోజు డబ్బు అనేటువంటిది ఆ చిన్నప్పుడు పెనవేసుకున్నటువంటి బంధాలని దూరం చేస్తూ ఉంది. అరే, మనం పెరిగి పెద్ద అయిన తర్వాత ఎంతోమంది తమ అక్క చెల్లెళ్ళతో, అన్నా తమ్ముళ్ళతో విరోధంగా ఉంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. చిన్నప్పుడు మీ ఇంట్లో తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమానురాగాలతో పెంచుకుంటారు. మీ అన్న లేదా మీ అక్క, మీ తమ్ముడు, మీ చెల్లి పైన మీరు ఎంత ప్రేమను చూపించుంటారు. చిన్నప్పుడు వాళ్ళని ఒక్క మాట అంటే మీకు ఎంత కోపం వచ్చింటుంది. అదే వాళ్ళని ఎవరైనా ఒక్క దెబ్బ కొట్టినారంటే మీరు వెంటనే వాళ్ళపైకి గొడవకి వెళ్ళింటారు. ఇప్పుడు ఏమైనాయి? ఎవరో గొడవకి వెళ్తేనే, గొడవకు వస్తేనే మీరు వెళ్ళింటారు. అలాంటిది మీరే వాళ్ళపైన గొడవకి వెళ్తున్నారు. ఒకప్పుడు వేరే వాళ్ళు శత్రువులైతే ఈరోజు ఇంట్లో వాళ్ళు మీరే శత్రువులు అయిపోతున్నారు. ఆస్తి కోసం కావచ్చు, డబ్బు కోసం కావచ్చు, ఇల్లు కోసం కావచ్చు. తల్లి కడుపులో నుంచి పుట్టినప్పుడు మీకు ఏ ఆస్తి లేదు, కేవలం మీ ప్రేమానురాగాలు తప్ప. అలాంటిది డబ్బు అనేటువంటి వ్యామోహానికి గురయ్యి మీ రక్త సంబంధాలని తెంచుకుంటున్నారా? ఒకే తల్లి రొమ్ము పాలు తాగారు, అవన్నీ మర్చిపోయారా? మీ జన్మకు కారణమైనటువంటి ఒకే పొట్టలోనే పుట్టారు, ఆ కడుపులోనే మీ యొక్క జీవితం అనేటువంటిది ప్రారంభమైంది. అవన్నీ గుర్తుకు తెచ్చుకోండి. మీకు పుట్టినటువంటి బిడ్డల్ని మీరు ఏ విధంగా ఒకరికొకరితో ప్రేమగా అండదండగా ఉండాలని మీరు చెప్తున్నారో, అలాంటిది మీ విషయానికి వస్తే మీరు ఎందుకు ఉండటం లేదు? ఎన్ని రోజులు మీ అన్న చెల్లెళ్ళతో, మీ అక్క తమ్ముళ్ళతో కలిసి వివాహమైన తర్వాత మీరు స్పెండ్ చేస్తున్నారు, వాళ్ళ కోసం సమయం కేటాయిస్తున్నారు? తల్లిదండ్రి పల్లెల్లో ఎక్కడో శ్మశానాలు లాంటి గదులలో ఉంటున్నారు. కాడు రమ్మంటున్నా, ఊరు పొమ్మంటున్నా వాళ్ళు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మీరేమో పట్టణాల్లో ఉంటూ విలువలు మర్చిపోతున్నారు. ఇకనైనా డబ్బు శాశ్వతం అనేటువంటి విషయాన్ని వదిలేసి ఒక్కరోజు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి మంచి పచ్చని పొలాల్లోకి వెళ్ళి కలిసిమెలిసి మంచి వంటలు చేసుకొని తిని ఒక్కరోజు మీరు వాళ్ళతో గడిపినటువంటి ఆ సంతోషాలన్నీ కూడా మీ ఎదనిండా నింపుకొని వస్తారని, నాగరికత అనేటువంటిది పెరిగితే విలువలు తరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని పక్కన పెడతారని ఆశిస్తూ, నచ్చితే ఈ విషయాన్ని మరికొంతమందికి పంచుతారని ఆశిస్తున్నాను. నమస్కారం.